మాయా ద్వీపం.
అనగనగా సువర్ణగిరి రాజ్యానికి సమీపంలో ధర్మపురి అనే ఒక అందమైన పల్లెటూరుండేది. ఆ ఊరి ప్రజలు ధర్మానికి న్యాయానికి కట్టుబడి జీవించేవారు. ఊరంతా పచ్చని పొలాలతో ఫలవృక్షాలతో కలకలలాడుతూ ఉండేది. ఆ ఊరిలో వీరన్న అనే ఒక యువరైతు ఉండేవాడు. అతని భార్య మల్లిక. వీరన్న బలశాలి, ధైర్యవంతుడు మాత్రమే కాదు, దయాహృదయుడు కూడా. మల్లిక తెలివైంది, భర్తకు తగిన ఇల్లాలు. వారిది చిన్న కుటుంబమైనా ఆనందానికి లోటుండేదే కాదు. ఏవండి, ఈరోజు పొలానికి వెళ్ళొద్దు. పొద్దుట్నుండి ఏదో అలజడిగా ఉంది మనసుకి.
నీకెప్పుడు ఇంతే మల్లిక, చిన్నదానికి కూడా కంగారు పడిపోతావు. పొలానికి వెళ్ళకపోతే మనం ఎలా బ్రతకాలి చెప్పు? పైగా ఈసారి పంట బాగా పండింది. మహారాజు విజయేంద్రవర్మ గారి పాలనలో మన రాజ్యమంతా సుభిక్షంగా ఉంది కదా.
అది నిజమేనండి. మన మహారాజు గారు ధర్మమూర్తి. ఆయన మంత్రి బుద్ధిసాగరుడు కూడా చాలా తెలివైనవారు. ఆయన ఏదో తెలియని భయం.
భయమెందుకులే మల్లిక, మనం ఏ పాపం ఎరుగం, కష్టపడి బ్రతుకుతున్నాం. దేవుడు మనకు అండగా ఉంటాడు. నువ్వు ఆ వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకో, అంతా శుభమే జరుగుతుంది.
సరేనండి, మీరు త్వరగా పనులు ముగించుకొని రండి. మధ్యాహ్నం మీకిష్టమైన పులిహోర చేస్తాను. వీరన్న పొలానికి వెళ్ళాడు. ధర్మపురి ప్రజలు ప్రశాంతంగా తమ పనులు చేసుకుంటూ ఉన్నారు. ఆ రాజ్యంలో అంతా కూడా సవ్యంగా సాగిపోతున్నట్లే అనిపించింది. కాని ఈ ప్రశాంతత ఎంతో కాలం నిలవలేదు. ఒకరోజు హఠాత్తుగా సువర్ణగిరి రాజ్యాన్ని పెను ఆపద చుట్టుముట్టింది. రాజ్యానికి జీవనాధారమైన సువర్ణముఖి నది ఒక్కసారిగా ఎండిపోయింది. చెరువులు, బావులు అడుగంటాయి. పచ్చని పొలాలు బీటలు వారాయి. ప్రజలు గుక్కడు నీళ్ల కోసం అలమటించడం మొదలుపెట్టారు. అదే సమయంలో రాజ్యంలో ఒక వింత వ్యాధి ప్రబలింది. జనం పిట్టల్లా రాలిపోతున్నారు. మహారాజు విజయేంద్రవర్మగారి ఆస్థానం ఆందోళనతో నిండిపోయింది.
మంత్రి బుద్ధిసాగర, ఇదేమి ఘోరం! మన రాజ్యానికి ఇంతటి ఆపద ఎలా వచ్చి పడింది? సువర్ణముఖి ఎండిపోవటమేమిటి? ఈ వింత వ్యాధికి కారణమేంటి? ప్రభు, ఇది ఖచ్చితంగా ఏదో దుష్టశక్తి చర్యలా ఉంది. మన గూఢాచారులు తెచ్చిన సమాచారం ప్రకారం సముద్రం మధ్యలో ఉన్న మాయాద్వీపంలో మాయాసురుడు అనే క్రూర మాంత్రికుడు నివసిస్తున్నాడు. వాడే మన రాజ్యంలోని జీవనధార అయిన సంజీవని మణిని అపహరించి ఉంటాడని నా అనుమానం. ఆ మణి వల్లే సువర్ణముఖి ప్రవహిస్తోంది. మన ప్రజలు ఆరోగ్యంగా ఉన్నారు. ఆ మాయాసురుడికి ఎంత ధైర్యం! వాడిని పట్టి బంధించి సంజీవని మణిని తిరిగి తీసుకురావాలి. సేనాధిపతి, మన సైన్యాన్ని సిద్ధం చెయ్యండి.
క్షమించండి ప్రభు, మాయాద్వీపం మంత్రజలాలతో భయంకరమైన మాయలతో నిండి ఉంది. సాధారణ సైన్యంతో అక్కడికి వెళ్ళటం ఆత్మహత్యా సదృశ్యం. ధైర్య సాహసాలు, తెలివితేటలు, కొండంత దైవబలం ఉన్నవారే ఆ కార్యాన్ని సాధించగలరు. అలా అయితే ఎలా? మన ప్రజలను ఇలాగే మృత్యువాత పడమంటావా? లేదు ప్రభు, మన రాజ్యంలో దండోరా వేయిద్దాం. ఈ ఆపద నుండి రాజ్యాన్ని కాపాడి సంజీవని మణిని తిరిగి తెచ్చిన వారికి సగం రాజ్యం, నా కుమార్తె పద్మావతిని ఇచ్చి వివాహం జరిపిస్తానని ప్రకటించండి.
మహారాజు ఆమోదించారు. రాజ్యం నలుమూలలా దండోరా వేయించారు. ధర్మపురి ప్రజలు కూడా ఈ వార్త విని చింతించారు. వీరన్న మనసు చలించిపోయింది.
మల్లిక, చూశావా మన రాజ్యానికి ఎంతటి కష్టం వచ్చిందో? ప్రజలు నీళ్ల కోసం, ప్రాణాల కోసం అల్లాడుతున్నారు. నేను చూస్తూ ఊరికేలేను.
మల్లిక ఆందోళనగా, ఏవండి, మీరేం చెయ్యాలనుకుంటున్నారు? ఆ మాయా ద్వీపం చాలా ప్రమాదకరమైనదట.
ప్రమాదమని భయపడితే ఎలా మల్లిక? మన ఊరి ప్రజలు మనతోటి వారు కష్టాల్లో ఉంటే చూస్తూ కూర్చోవటం ధర్మం కాదు. నేను వెళ్తాను, సంజీవని మణిని తీసుకొచ్చి మన రాజ్యాన్ని కాపాడుతాను.
మల్లిక కన్నీళ్లతో, నాకు భయంగా ఉందండి, మీరు లేకుండా నేను. భార్యను ఓదారుస్తూ,
నీ భయం నాకు తెలుసు మల్లిక, కాని నా మీద నాకు నమ్మకం ఉంది. నీ ఆశీర్వాదం, ఆ దేవుడి దయ ఉంటే నేను తప్పకుండా విజయం సాధిస్తాను. మన ఇలవేల్పు ఇచ్చిన ఈ రక్షరేఖ నా దగ్గరే ఉంది. ఇది నన్ను కాపాడుతుంది.
మల్లిక భర్త ధైర్యానికి, పరోపకార బుద్ధికి మనసులోనే నమస్కరించింది. మీరు క్షేమంగా తిరిగి రావాలి అని దీవించి వీరన్న నుదుట కుంకుమ దిద్ది వీరతిలకం పెట్టింది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే వీరన్న తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. మల్లికకు ధైర్యం చెప్పి కత్తి డాలు ధరించి బయల్దేరాడు. దారిలో ఎన్నో అడవులు, కొండలు దాటాలి. క్రూర మృగాలను, దొంగల భయాన్ని ఎదుర్కోవాలి. ఒక దట్టమైన అడవిలో ప్రయాణిస్తూ ఉండగా దారి తప్పిపోయాడు. ఆకలి దాహంతో అలసిపోయాడు. అప్పుడొక వృద్ధురాలి రూపంలో ఒక మాయావి ఎదురైంది. నాయనా, ఎవరు నువ్వు? ఈ అడవిలో ఒంటరిగా తిరుగుతున్నావే, దారి తప్పినట్లున్నావు.
అవునవ్వా, నేను మాయాద్వీపానికి వెళ్తున్నాను. దారి తెలియటం లేదు. కాస్త మంచినీళ్ళుంటే ఇస్తావా?
<laughs> మాయాద్వీపానికా? అదెంతో ప్రమాదకరమైంది నాయనా. నీలాంటి కుర్రవాళ్ళు అక్కడికి వెళ్ళలేరు. అయినా నీ దాహం తీరుస్తారు. ఇదిగో ఈ పండ్లు తిను, నీ ఆకలి దాహం తీరుతాయి. ఆమె ఇచ్చిన పండ్లు చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. కాని వీరన్నకు ఎందుకో అనుమానం వచ్చింది. తన తల్లి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. అపరిచితులు ఏదిచ్చినా గుడ్డిగా నమ్మకూడదు అని.
క్షమించవ్వా, నాకు పండ్లొద్దు, దారి చెప్తే చాలు.
నా దయను తిరస్కరిస్తావా? దీని ఫలితం అనుభవిస్తావు అంటూ ఆ వృద్ధురాలు భయంకరమైన రాక్షసిగా మారి వీరన్న మీదకు దూకింది. వీరన్న తన కత్తితో ధైర్యంగా పోరాడి ఆ రాక్షసిని సంహరిస్తాడు. అలా ఎన్నో ఆపదలు దాటుకుంటూ చివరికి సముద్ర తీరానికి చేరుకున్నాడు. అక్కడొక పడవ వాడి దాని సహాయంతో సముద్రంలో ప్రయాణం మొదలుపెట్టాడు. కొన్ని రోజుల ప్రయాణం తర్వాత ఒక భయంకరమైన తుఫానులో చిక్కుకున్నాడు. పడవ ముక్కలైపోయింది. వీరన్న సముద్రంలో కొట్టుకుపోసాగాడు. అప్పుడు, నాయనా వీరన్న, భయపడకు అనే మధురమైన స్వరం వినిపించింది. కళ్ళు తెరిచి చూసేసరికి ఒక దివ్యమైన కాంతితో జలదేవత ప్రత్యక్షమైంది. వీరన్న, నీ ధైర్య సాహసాలు, నీ పరోపకార బుద్ధి నన్ను మెప్పించాయి. నువ్వు తలపెట్టిన కార్యం చాలా గొప్పది. మాయాసురుడు నా సోదరి అయిన వనదేవతను కూడా బంధించాడు. సంజీవని మణితో పాటు ఆమెను కూడా విడిపించాలి.
తల్లి, మీ ఆశీస్సులుంటే ఏదైనా సాధించగలను. ఆ మాయాద్వీపానికి ఎలా వెళ్ళాలో, ఆ మాయాసురుణ్ణి ఎలా జయించాలో చెప్పండి.
జలదేవత ఒక శంఖాన్నిస్తూ, ఇదిగో ఈ పాంచజన్య శంఖం తీసుకో. ఇది నీకు దారి చూపుతుంది. మాయా ద్వీపంలోని మాయలను ఛేదించడానికి ఉపయోగపడుతుంది. అక్కడ నీకు కొందరు గాంధర్వులు సహాయం చేస్తారు. కాని మాయాసురుణ్ణి జయించాలంటే నీ బుద్ధి బలాన్ని, ధైర్యాన్ని ఉపయోగించాలి. వాడి ప్రాణం ఒక చిలుకలో ఉంటుంది. ఆ చిలుకను పట్టుకుంటేనే వాడు లొంగుతాడు. ఇక వీరన్న జలదేవతకు నమస్కరించి ఆ శంఖాన్ని తీసుకున్నాడు. జలదేవత ఆశీస్సులతో శంఖం దారి చూపగా మాయాద్వీపం వైపు ప్రయాణం సాగించాడు వీరన్న. మాయాద్వీపం చూడ్డానికి ఎంతో అందంగా ఉంది. కాని ఆ అందం వెనక భయంకరమైన మాయలు దాగి ఉన్నాయి. ద్వీపం చుట్టూ అగ్నిపర్వతాలు, విషసర్పాలు కాపలా కాస్తున్నాయి. వీరన్న పాంచజన్య శంఖాన్ని ఊదగానే ఒక దారి ఏర్పడింది. ద్వీపంలోకి ప్రవేశించగానే చిత్ర విచిత్రమైన జంతువులు, భయంకరమైన రాక్షసులు ఎదురయ్యారు. వీరన్న తన కత్తితో శంఖం సహాయంతో వారందర్నీ ఎదిరించాడు. అక్కడొక మాయా సరస్సు కనిపించింది. దాని ఒడ్డున కొందరు గాంధర్వులు విచారంగా కూర్చొనున్నారు.
మీరెవరు? ఎందుకిలా విచారంగా ఉన్నారు? మేము గంధర్వులం. మాయాసురుడు మమ్మల్ని బంధించి ఇక్కడ పనులు చేయించుకుంటున్నాడు. వాడు మా గానశక్తిని హరించి వేశాడు. నేను మాయాసురుణ్ణి సంహరించటానికి వచ్చాను. మీకెలాగైనా సహాయం చేస్తాను.
మాయాసురుడి కోట ఆ కొండ మీద ఉంది. కానీ అక్కడికి వెళ్లేదారిలో ఎన్నో మాయలున్నాయి. మమ్మల్ని విడిపిస్తే మేం మీకు ఆ మాయలని ఛేదించే ఉపాయం చెప్తాం.
వీరన్న పాంచజన్య శంఖంలోని మంత్రశక్తితో గంధర్వుల బంధనాలను తొలగించాడు. వారు సంతోషించి వీరన్నకు మాయాసురుడి కోటకు వెళ్లే రహస్య మార్గాన్ని, అక్కడి మాయలను ఛేదించే ఉపాయాలను చెప్పారు.
వీరన్న, మాయాసురుడి ప్రాణం ఏడు సముద్రాల అవతల ఒక చీకటి గుహలో ఒక ఇనుప పంజరంలోని చిలుకలో ఉంది. ఆ చిలుకను పట్టుకొని దాని మెడ పిసికితేనే మాయాసురుడు చనిపోతాడు. ఆ చిలుకను కాపలా కాయటానికి భయంకరమైన భూతాలున్నాయి.
వీరన్న గంధర్వులకు కృతజ్ఞతలు చెప్పి వారిచ్చిన సూచనలతో మాయాసురుడి కోట వైపు బయల్దేరాడు. మాయాసురుడి కోట భయంకరంగా ఉంది. చుట్టూ ఎముకల కంచె, కోట ద్వారానికి పెద్ద పెద్ద రాక్షసుల కాపలా. వీరన్న ధైర్యంగా వారితో పోరాడి కోటలోకి ప్రవేశించాడు. లోపల మాయాసురుడు సింహాసనం మీద కూర్చొని మంత్రాలు జపిస్తున్నాడు. వాడి పక్కనే సంజీవని మణి ఒక బంగారు పెట్టెలో మెరుస్తోంది. బంధించబడిన వనదేవత ఒక పక్కన విలపిస్తోంది. మాయాసురుడు అట్టహాసం చేస్తూ,
<laughs> ఎవర్రా నువ్వు? నా అనుమతి లేకుండా నా కోటలోకి ప్రవేశించటానికి ఎంత ధైర్యం నీకు? నిన్ను ఇప్పుడే భస్మం చేస్తాను. దుర్మార్గుడా, నీ అంతం చూడ్డానికే వచ్చాను. సంజీవని మణిని, వనదేవతను విడిచిపెట్టు, లేదంటే నీ ప్రాణాలు దక్కవు.
మాయాసురుడు తన మంత్రశక్తులతో వీరన్న మీద దాడి చేశాడు. అగ్నిగోళాలు, విషసర్పాలు సృష్టించాడు. వీరన్న పాంచజన్య శంఖంతో తన శక్తితో ఆ మాయలన్నిటినీ ఛేదించాడు. ఇద్దరి మధ్య భీకరమైన పోరాటం జరిగింది. మాయాసురుడు అసూయపడుతూ,
ఓరి మానవుడా, నిన్ను జయించటం అంత సులభం కాదని అర్థమైంది. కాని నా ప్రాణం ఎక్కడుందో నీకు తెలియదు. నన్ను నువ్వేమీ చెయ్యలేవు.
వీరన్న నవ్వుతూ
<laughs> నీ ప్రాణం ఆ చిలుకలో ఉందని నాకు తెలుసు మాయాసురా
అంటూ వీరన్న గంధర్వులు చెప్పినట్లు తన మనోశక్తితో ఆ చిలుక ఉన్న ప్రదేశానికి చేరుకుని అక్కడి భూతాలను సంహరించి చిలుకను పట్టుకున్నాడు. చిలుక వీరన్న చేతికి చిక్కగానే మాయాసురుడు బలహీనుడయ్యాడు. మాయాసురుడు వణికిపోతూ,
వద్దు వద్దు, ఆ చిలుకని ఏమీ చేయకు. నీకేం కావాలో కోరుకో. సంజీవని మణిని, వనదేవతను కూడా ఇచ్చేస్తాను. నన్ను ప్రాణాలతో వదిలిపెట్టు. నీలాంటి దుర్మార్గుడు బ్రతికుండటం ఈ లోకానికే హానికరం.
అంటూ వీరన్న ఆ చిలుక మెడని పిసికేశాడు. మరుక్షణమే మాయాసురుడు పెద్దగా అరుస్తూ బూడిదైపోయాడు. అతని మాయలన్నీ తొలగిపోయాయి. వనదేవత విముక్తురాలైంది. సంజీవని మణి వీరన్న చేతికి వచ్చింది. వనదేవత వీరన్నకు కృతజ్ఞతలు తెలిపింది. వీరన్న, నీ సాహసం మరువలేనిది. నువ్వు నన్ను, ఎంతోమంది అమాయకులను కాపాడావు. నీకు సకల శుభాలు కలుగుతాయి. వీరన్న వనదేవత ఆశీస్సులు తీసుకుని సంజీవని మణితో తన రాజ్యానికి తిరుగు ప్రయాణమయ్యాడు. అతను తిరిగి రాగానే సువర్ణముఖి నది మళ్లీ ప్రవహించడం మొదలుపెట్టింది. రాజ్యంలో వ్యాపించిన వింత వ్యాధి మాయమైంది. ప్రజలందరూ ఆరోగ్యవంతులయ్యారు. మహారాజు విజయేంద్రవర్మ వీరన్నను ఘనంగా సత్కరించాడు.
వీరన్న, నీ రుణం ఈ రాజ్యం ఎప్పటికీ తీర్చుకోలేదు. నువ్వు మా అందరి ప్రాణాలు కాపాడావు. నేను ప్రకటించినట్లు నీకు సగం రాజ్యం ఇస్తాను. నా కుమార్తె పద్మావతినిచ్చి వివాహం జరిపిస్తాను.
వీరన్న వినయంగా,
ప్రభు, నాకు రాజ్యాలు, రాచరిక సుఖాలు వద్దు. నేను నా ప్రజల సేవ కోసమే ఈ సాహసం చేశాను. మీ ఆశీస్సులు, ప్రజల ప్రేమాభిమానాలు నాకు వెలకట్టలేని సంపద. సంజీవని మణిని మీ దగ్గరుంచుకోండి. దయచేసి నా ఊరు ధర్మపురికి కొన్ని మౌలిక సదుపాయాలు కల్పించండి. అదే నాకు చాలు.
మహారాజు వీరన్న నిస్వార్థ బుద్ధికి ఆశ్చర్యపోయాడు. అతని కోరిక మేరకు ధర్మపురికి అన్ని సౌకర్యాలు కల్పించాడు. వీరన్న, మల్లిక సంతోషంగా తమ ఊరిలో జీవించారు. వారి కీర్తి దశదిశలుగా వ్యాపించింది. ఈ కథలోని నీతేంటంటే, ధైర్య సాహసాలు, పరోపకార బుద్ధి, నిస్వార్థ సేవ ఉన్నవారికి దైవం ఎప్పుడూ అండగా ఉంటుంది. చెడు ఎంత శక్తివంతమైనదైనా మంచి ముందు ఓడిపోక తప్పదు. నిజమైన సంపద ధనం కాదు, ధర్మబద్ధమైన జీవితం, ఇతరులకు చేసే సాయమే.